అందరికీ నమస్కారం. ఈరోజు పిరమిడ్ మెడిటేషన్ ఛానల్ ఫోర్త్ ఫ్లోర్లో మనం మన master P S S M media limited company డైరెక్టర్గా ఉన్నటువంటి నెల్లూరు వాసి మన సుబ్బారావు గారు, ఆయన బర్త్డే శుభ సందర్భంగా మనం పిఎంసి ఫోర్త్ ఫ్లోర్లో ఈ సెలబ్రేషన్ పెట్టుకోవడం జరిగింది. సుబ్బారావు సార్ అంటే ఈరోజు పిరమిడ్ మెడిటేషన్ ఛానల్లో వాడుతున్నటువంటి టెక్నాలజీ, ఈ షూటింగ్ చేసే కెమెరాస్, లైటింగ్, ఇవన్నీ కూడా మొట్టమొదటి నుంచి ఆయన స్పాన్సర్ చేసినటువంటి కెమెరాలతోనే ఈ ఈరోజు వచ్చిన కంటెంట్ అంతా మనం షూట్ చేసింది ఎవరి కెమెరాలంటే మన సుబ్బారావు సార్ మాస్టర్ కెమెరాలు. ఆయన డైరెక్టర్ కాదు ఫస్ట్లో, ఆయనకి ఏ సంబంధం లేదు. కానీ పిరమిడ్ మాస్టర్స్ యొక్క అనుభవాలు, ఇక్కడ జరిగే ప్రోగ్రామ్స్, పత్రిసార్ యొక్క జ్ఞానం ఈ భూమండలం మీద ఉండాలి. ఒక కెమెరా కావాలని అడిగితే ఒక కెమెరా సరిపోతుందా అంటే సరిపోదు సార్, మరి ఎన్ని కావాలి? ప్రస్తుతానికైతే మినిమం ఒక మూడు ఉంటే బాగుంటుంది సార్ అంటే మూడెందుకయ్యా తీసుకోండి ఒక ఐదు కెమెరాలను తీపిచ్చారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆ కెమెరాలతోనే పని జరిగింది. అలానే నెల్లూరులో ఏసీటీ అనేటువంటి ఒక నెట్వర్క్ ఉంటుంది. ఆ నెట్వర్క్ ద్వారా మోనోపోలీ అనమాట వాళ్ళు. నెల్లూరులో, నా నెల్లూరు డిస్టిక్ అంతా ఆ ఏసీటీ అనే నెట్వర్క్ ఒకటే ఉంటుంది. అలానే ఏసీటీ వాళ్ళదే ఏసీఎన్ అనేది ఒకటి ఉంటుంది, అది వైజాగ్, అక్కడి నుంచి ఆంధ్ర అంతా ఉంటుందన్నమాట ఆ నెట్వర్క్, ఏసీటీ ఏసీఎన్ అనేటువంటి నెట్వర్క్. దీనికి సంబంధించినటువంటి ఎంఎస్ఓ దాంట్లో మ్యాక్సిమం అమౌంట్ కట్టేది ఆయనే. రెండో ఆలోచన లేకుండా సార్ అది మన బాధ్యత, మనం చేయగలిగేది మనం ఎప్పుడు చేద్దాం. మరి తిరుపతి ధ్యాన మహాయజ్ఞం అని చెప్పగానే వెంటనే తన కాంట్రిబ్యూషన్ ఆయన చెప్పారు. ఫస్టే కృష్ణమోహన్ గారు, సుబ్బారావు గారు, ఏది జరిగినా పిఎంసిలో ఏది జరిగినా ముందుండేటువంటి వ్యక్తులలో మన సుబ్బారావు సార్ ఒకరు. ఈరోజు ఆయన బర్త్డేని ఈ విధంగా సెలబ్రేట్ చేసుకోవడం అది పిఎంసి చేసుకున్న అదృష్టంగా భావిస్తున్నాం అందరం కూడాను. అందరం చాలా చాలా హ్యాపీగా ఉంది ఈ సందర్భాన్ని ఇలా సెలబ్రేట్ చేసుకోవడం. మరి సుబ్బారావు సార్ గురించి హనుమంతరావు సార్ మాటల్లో.
కాకపోతే ఏంటంటే వారు దగ్గర నుంచి వారిని చూసాం కాబట్టి సుబ్బారావు గారికి ఈ పుట్టినరోజు ఇక్కడ జరుపుకోవడం మనం ఎంతో అదృష్టవంతులం కాబట్టి ఆ మహానుభావుడు మనకి డైరెక్ట్గా వచ్చారు. సో అందుకని ఎంత చెప్పినా తక్కువ అవుతుంది. అందుకని ఈ సందర్భంలో many many happy returns of the day sir. మీకు ఎప్పుడూ ఆ పత్రి గారు బ్లెస్సింగ్స్ ఉండాలి, ఆ దేవుడి దయ ఉండాలి మీకు. మీరు మీ ఫ్యామిలీకి మంచి జరగాలని కోరుకుంటున్నాం సార్. మీరు ఎప్పుడు ఇలా ఆయురారోగ్యాలతోటి అందరితోటి, ఎందుకంటే వారు అసలుకి ఎక్కువ మాట్లాడరు, ఎవరిని నొప్పించరు. అది మెయిన్ పాయింట్ ఏంటంటే ఎవరిని నొప్పించకుండా మాట్లాడతారు పాపం ఆయన. సో అందుకని చాలా చాలా thanks Subbarao గారు. చెప్పే కదా, వారి పుట్టినరోజు చేసుకోవడం మన అందరి అదృష్టం. Okay sir, thank you.
Subbarao గారిని మేము నెల్లూరు వెళ్ళినప్పుడు పత్రితో నా ప్రయాణం షూటింగ్ జరిగే టైంలో ఫస్ట్ నెల్లూరు వెళ్ళాం. వెళ్ళినప్పుడు రండి సార్ చూద్దరు గారు అని చెప్పని ఆయన షాప్కి ఆయన వ్యాపారం అవన్నీ చూపించారు. బట్ ఎంత సాఫ్ట్గా ఉంటారంటే అతి వినయం అని చెప్పినట్టు అంత వినయంతో ఆయన వ్యాపారం ఆయన చేస్తూ మన పిఎంసీ అనేసరికల్లా నేనున్నానంటూ ముందుకు రావటం. పత్రిక ఎప్పటికప్పుడు చెప్తారు, తన్ మన్ ధన్ ఎవరు ఏ స్థితిలో ఉన్నప్పటికీ కూడా ఆ విధంగా మనకి ఉపయోగపడాలని పరిస్థితులు. అలా పిఎంసీకి మరి కెమెరాల దగ్గర నుంచి ప్రతి సంవత్సరం ఎప్పుడు ఏ కార్యక్రమం తలపెట్టినా నేనున్నానంటూ ముందుకు రావటం అనేది పిఎంసీ ఛానల్లో మనందరం అదృష్టంగా పత్రిగారి యొక్క కలయిక ద్వారా మనందరం కలిసి ఈ పిఎంసీ ఛానల్లో ఈరోజు సుబ్బారావు గారి బర్త్డేని ఈ విధంగా సెలబ్రేట్ చేయటం ఒక మహాభాగ్యంగా భావిస్తూ, so once again happy birthday Subbarao గారు, thank you.
ఈరోజు సుబ్బారావు సారు పుట్టినరోజు అంటే సాక్షాత్తు ఆ వెంకటేశ్వర స్వామి కొలువులో ఒక దీపం అనేది ఎలా అయితే నిరంతరం వెలుగుతూ ఉంటుందో పిఎంసి ఛానళ్ళకు కూడా ఒక దీపాన్ని వెలిగించినట్టు అనేసి నేను భావిస్తూ ఉన్నాను. సార్ కొత్తూరు గట్టిగా చెప్పలు కొట్టుకున్నాను. తిరుపతిలో శాకాహార ర్యాలీ జరగాలి అని చెప్పిన తక్షణమే నా వంతు నేను సహాయం అందిస్తాననేసి అని సహాయం అందిస్తున్నటువంటి వ్యక్తి, గొప్ప వ్యక్తి సుబ్బారావు సార్. సారు కానీ మేడం గారు కానీ అలాగే వాళ్ళ కుటుంబం కానీ తిరుపతి మీద ఎంతో మమకారము, ప్రేమ. అలాగే తిరుపతిలో జరిగినటువంటి ధ్యాన మహాయజ్ఞము అని చెప్పిన తక్షణమే ఆనంద్ గారు చెప్పినట్టు ఆయన అద్భుతమైనటువంటి కాంట్రిబ్యూషన్ కూడా అందించడం అనేది చాలా గొప్ప విషయము. ఈరోజు సారు జన్మదిన సందర్భంగా సాక్షాత్తు ఆ కలియుగ వెంకటేశ్వర స్వామి దివ్యాశీస్సులు, అలాగే బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారి దివ్యాశీస్సులు, అలాగే తిరుచానూరు పద్మావతమ్మ వారి దివ్యాశీస్సులు, అలాగే హిమాలయాల్లో ఉన్నటువంటి యోగీశ్వర్ల ఆశీస్సులు, పిఎంసి స్టాఫ్ మరియు డైరెక్టర్సు మరియు ఛానల్లో వర్క్ చేస్తున్నటువంటి వారు, ట్రస్టీలందరూ వాళ్ళకి విషెస్ చెప్పడం అనేది చాలా గొప్ప విషయంగా భావిస్తూ thank you sir, thank you.
Subbarao గారు నాకు పిఎంసి ద్వారా తెలుసు, అంతకుముందు పరిచయం లేదు. సో ఆయన స్టార్టింగ్ నుంచి ఇన్వాల్వ్మెంట్ అది బాగా తెలుసు. సో అట్లాగే అందరం కలిసి అట్లాగే మనం అందరం ఆయనలాగా ఎంతో కొంత సపోర్ట్ చేయాలి పిఎంసి.
Thank you.
అక్క,
So Subbarao sir నుంచి ముందు తెలుసు ఆయన ఒక గొప్ప పిరమిడ్ మాస్టర్ నెల్లూరు నుంచి అని. బట్ పిఎంసీలో నేను కూడా డైరెక్టర్గా వచ్చాక చూస్తే ఒక్క ముక్క ఆయన ఎక్స్ట్రా మాట్లాడరు అసలు. అండ్ ఎప్పుడు కూడా ఎవరిని జడ్జి చేసింది కానీ కామెంట్ చేసింది కానీ కాకుండా పత్రి సార్ చెప్పిన ఆ వాక్ శుద్ధి నేను వారి దగ్గర అబ్జర్వ్ చేశాను. సో ప్రతి ఒక్కరు మనం ఒక్కొక్కరి దగ్గర నుంచి నేర్చుకుంటాం. సుబ్బారావు సార్ దగ్గర అయితే ఖచ్చితంగా మనం అందరూ నేర్చుకోవాల్సిన గుణం అసలు కంప్లీట్గా ఆ వాక్ శుద్ధి అండ్ నో జడ్జిమెంట్. ఎందులో కూడా ఆయన ఇన్వాల్వ్ అవ్వరు. ఏ విషయం ఉంటే ఆ విషయం మాట్లాడడం. ఈరోజు ఇంతమంది మన అందరి సమక్షంలో వారి బర్త్డే అవ్వడం అనేది చాలా బాగుంది. నవంబర్ మంత్ మనకు పత్రిజీ సార్ బర్త్డే. సో ఆ మంత్ షేర్ చేసుకునే వాళ్ళకి ఒక ప్రత్యేకత. అందుకేనేమో సార్ మన పిఎంసీతో కూడా ఇంత చక్కటి అనుబంధము, పిఎంసీకి ఎంత సపోర్టు. Thank you sir అందరి తరపున కూడా. ఎందుకంటే పిఎంసీకి సపోర్ట్ చేస్తే మనం మొత్తం పిఎస్ఎస్ఎం ప్రాజెక్ట్స్ అన్నిటికీ సపోర్ట్ చేసినట్టే. సో అన్ని ప్రాజెక్ట్స్ని చూపించేది పిఎంసీ అయితే దానికి మీరు సపోర్టర్గా ఉండడము great honour sir. Thank you sir.
కాదు, ఈ నవంబరు ఏ మంత్ సార్? కాదు, పత్రి గారి బర్త్డే ఒక పక్కన, ఈ మహేశ్వరి మేడం బర్త్డే కూడా సిక్స్త్ అంట. వీరు బర్త్డే ఈరోజు, ఆ రామరాజు అన్నాడు నిన్న ఆయన బర్త్డే. ఇలా ఏంటి అసలు ఈ నెలే అసలు ఇంపార్టెన్సా?
ఈ నెలలో ఎంతమంది బర్త్డేలు చేయొద్దండి ఒకసారి.
కాదు,
ఓయమ్మా, కృష్ణప్రసాద్ కూడా ఈ నెలనే బర్త్డే.
ఈ నెలలో బర్త్డే, అక్కడ అక్కడ ఒక అతను బర్త్డే అంటే ఈ నెల ఇంత ఫేమస్ అనమాట, వీళ్ళంతా ఇంత పవర్ఫుల్ అనమాట. మీ పత్రి గారి వల్ల ఇంకా ఎక్కువైపోయింది. సో అందుకని నవంబర్ని చాలా మనం మంత్ ఆఫ్ బర్త్డేస్ అని చెప్పుకుంటే బాగుంటుంది.
సుబ్బారావు గారు మరి అంటే సింపుల్గా ఉంటారు, ఎంతో వర్క్ చేస్తారు, ఎక్కడ పేరు గురించి అసలు ఏమి ఆశించరు, మరి చేసుకుంటూ వెళ్ళిపోతారు. మరి లక్ష్మి గారు కూడా, వాళ్ళ మిస్సెస్ కూడా, ఆవిడ కూడా ఎంతో సింపుల్గా, మొన్న నాకు చాలా బాగా అనిపించింది అన్నమాట. తిరుపతి ధ్యాన యజ్ఞంలో ఆవిడ జోలు పట్టి అందరి దగ్గర మరి అమౌంట్ తీసుకోవటం, చక్కగా యజ్ఞానికి వచ్చి అందరు పార్టిసిపేట్ చేయటం, అంటే మామూలుగా <laughs> వచ్చి పార్టిసిపేట్ చేయటం అంటే వాళ్ళని చూసి ఎంతో నేర్చుకోవచ్చు మనం. మరి పని చేసుకుంటూ వెళ్ళటమే కానీ దాని ఫలితం గురించి అంటే ఆ పేరు గురించి ఆశించరు. అట్లాంటి వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. మరి వాళ్ళు మనకు ఆదర్శం. Thank you sir, happy birthday.
Subbarao గారు గ్రౌండ్ టు the earth అంటాం కదా, అటువంటి నేచర్ సార్ది. బెంజ్ కారులో తిరిగే కెపాసిటీ ఉన్న మోటార్ సైకిల్ వేసి తిరుగుతాడు ఆయన. అంత సింపుల్గా లైఫ్ లీడ్ చేస్తాడు. కానీ ఇచ్చేటప్పుడు మాత్రం బెంజ్ కార్ లెవెల్లో ఇస్తాడు ఆయన, దానం చేయడంలో మాత్రం. సో చాలా సింపుల్గా, చాలా ఒబీడియంట్గా, సౌమ్యంగా, చాలా పిఎంసి పట్ల సారు ఎంతో డెడికేషన్ మీరు అందరూ మనందరం చూస్తున్నాం మనం. Thank you sir, thank you very much sir. Happy birthday, many many returns of the day sir.
ముందుగా మన పిఎంసి ఛానల్ డైరెక్టర్ గారు అయినట్టు సుబ్బారావు గారికి మరొకసారి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు సార్.
సార్ నేను ఈ పిఎంసిలోకి వచ్చిన తర్వాతనే నేను సార్ గురించి నాకు ఐడియా వచ్చింది. అంటే దీంట్లో ఎవరెవరు ట్రస్టులు సభ్యులు ఉన్నారు, డైరెక్టర్స్ ఉన్నారని చెప్పి తెలుసుకున్నప్పుడు సుబ్బారావు గారు అని చెప్పి అన్నారు. అయితే వీరిని ప్రత్యక్షంగా కలిసింది ఎప్పుడంటే తిరుపతిలో యజ్ఞం జరుగుతున్నప్పుడు ఇన్విటేషన్ చెప్పడానికి నేను బాలకృష్ణ గారు వెళ్ళినప్పుడు నెల్లూరు సిటీ వెళ్ళాము. నెల్లూరు సిటీ వెళ్ళినప్పుడు వీరిని వీరి కుటుంబాన్ని అక్కడికి వెళ్ళిన తర్వాత చూసిన తర్వాత నాకు అర్థమైంది ఏంటి అంటే అంటే ఎదిగిన కొద్దీ ఒదిగే ఉండాలనే దానికి వీరు సాక్షాత్ నిదర్శనం. ఇప్పుడు మన బాలకృష్ణ గారు చెప్పినట్టుగా ఐశ్వర్యం అందరికీ ఉంటుంది, కానీ ఎక్కడ ఎప్పుడు దానం చేయాలని మన గురువు గారు చెప్పారు, అర్హులైనట్టుగా దాన ధర్మాలు చేయాలని. మరి ఇప్పుడు ఇందాక ఆనంద్ చెప్పినప్పుడు ఈ చా కెమెరాలన్నీ కూడా సాక్షాత్ వారి యొక్క సహకారంతో ఇలా నడుస్తుంది అని చెప్పేసి మరి ఆ కంటెంట్ అంతా మీరు ఇచ్చినటువంటి ఆ కెమెరాల ద్వారా ఇక్కడ షూటింగ్ కాబడింది అంటే నిజంగా సార్ మీరు ఎంతో అదృష్టవంతులు. మిమ్మల్ని చూసి మేము అందరం కూడా నేర్చుకుంటాం సార్. మావి కూడా శాయశక్తులు మేము కూడా మేము ఆ ప్రయత్నం చేస్తాం సార్. మీకు మళ్ళా many many happy returns of the day sir. Thank you, thank you, thank you.
Subbarao గారు నేను పిఎంసిలోకి వచ్చిన తర్వాతనే నాకు పరిచయం, ముందు నుంచి తెలియదు. వారు వచ్చిన తర్వాత మీటింగ్లో కూర్చున్నారు. సుబ్బారావు గారని పేరు వినడమే కానీ వారు చూసింది అప్పుడే. సో తర్వాత వారు చాలా అద్భుతమైన సౌమ్యులు, మరి దానకర్ణులు. వారికి ఈరోజు మనందరి సమక్షంలో జన్మదినం జరుపుకోవడం అనేది మనందరి యొక్క అదృష్టం. Happy birthday sir, many more returns of the day. Thank you.
ముందుగా PMC DIRECTOR SUBBARAO గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం సార్. Happy birthday. Subbarao guarantee అపర దానకర్ణుడండి. ఆయన నిజంగా ఎంతోమందికి ఆదర్శంగా ఉన్నారు. మన సొసైటీలో ఎవరికి ఏదొచ్చినా నేనున్నాను అని, అంటే నాకు హెల్త్ ఇష్యూ వచ్చినప్పుడు ట్వంటీ ఫోర్త్లో ఆ మాట వినంగానే స్పందించిన మొట్టమొదటి వ్యక్తి ఆయన. నిజంగా ఇటువంటి వాళ్ళు మన సొసైటీలో అరుదుగా ఉన్నారు. అట్లా సొసైటీ అంతా కూడా ఇలా మారాలి. అప్పుడు పిఎంసీకే కాదు, పిఎస్ఎస్ఎం మూమెంట్ కాదు, తిరిగే లేదండి. అపర దానకర్ణులు మరి కెమెరాస్ అన్నీ కూడా ఆయన ప్రజెంట్ చేశారు, మనకి కాంట్రిబ్యూట్ చేశారు. అట్లా ఇంకా ఎంతో చేస్తున్నారు ఆయన. ఎంత చేసినా కూడా ఒక్క మాట కూడా ఆయన మనకి బయట పెట్టలేదు. నేను ఇది చేశాననే మాట కూడా ఆయన లేదు. చాలా చాలా ఆయన నుంచి నేర్చుకోవాల్సింది ఎంతో ఉంది మనం అందరం. Thank you, thank you, thank you.
Subbarao గారు ఒక సేవకి ఒక ప్రతిరూపం. నిష్కామ కర్మయోగం అంటే వారిని చూసి నేర్చుకోవాలి. సో ఏ కర్మ చేసినా ఆయన ముందుంటాడు, కానీ కనిపించడు ఎప్పుడు కూడా, ఎప్పుడు నవ్వుతూ ఉంటారు. ఈరోజు పిఎస్ఎస్ పిఎంసి ఛానల్ ఈ స్థాయిలో ఉందంటే ఇప్పుడు ఆనంద్ గారు చెప్పారు. సో ఇలాగ పిఎస్ఎస్ మూమెంట్లో జరిగేటువంటి ప్రతి కార్యక్రమానికి కూడా నేను ఉన్నాను అనేటువంటి భావంతో ముందుకుంటారు. ఎప్పుడు నవ్వుతూ ఉంటారు, చాలా మిత స్వభావి. So thank you very much sir, once again జన్మదిన శుభాకాంక్షలు.
ఇప్పుడు ఇంకొక విశేషం ఏంటంటే, ఈ సుబ్బారావు గారి బర్త్డే సంవత్సరం జరుగుతుంది. అంతకంటే ఇక్కడ ఒక గ్రేట్ పర్సన్ ఉన్నారు, ప్రభాకర్ గారు, మా ఇండిపెండెంట్ డైరెక్టరు. వారి యొక్క నాలెడ్జ్ ట్రెమెండస్ అనమాట. కంపెనీలలో కానీ సెబీలో కానీ వాళ్ళ నాలెడ్జ్ ఎనార్మస్గా ఉంది. అందుకని మనకి ఎప్పుడైతే ఇండిపెండెంట్ డైరెక్టర్ అవసరం వచ్చిందో అప్పుడు వారికి వెళ్ళేసి వారిని రిక్వెస్ట్ చేసి పత్రిగారి దగ్గర తీసుకెళ్ళి పత్రిగారికి పరిచయం చేసి చేశాము. ఇప్పుడు దాకా అప్పటి నుంచి ఒక్క మీటింగ్ కూడా వారు ఆబ్సెంట్ అవ్వలేదు. వచ్చి వారి లెవెల్లో వాళ్ళు చేస్తున్నారు. సో గ్రేట్ పర్సనాలిటీ ఆయన సమక్షంలో జరగటం కూడా ఇంకొక విశేషం ఈరోజు. అందుకని మీరు చూసింది సుబ్బారావు గారి గురించి ఒక్క నిమిషం.
సుబ్బారావు గారిని నాకు గత ఐదేళ్ల నుంచి పరిచయం ఉంది. పర్ఫెక్ట్ జెంటిల్మెన్ డెఫినేషన్ ఎవరంటే సుబ్బారావు గారు. మీరందరూ తెలుగులో ఇంగ్లీష్లో ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు చెప్పారు. నేను సంస్కృతంలో జన్మదివసస్య శుభకామనాని.
సో మాస్టర్, ఇప్పుడు సుబ్బారావు సార్ మెసేజ్ తీసుకునే ముందు ఒక విషయం మనం తెలుసుకోవాలి. ఏంటంటే పిఎంసి అనేది ఆ వ్యవస్థే లేనప్పుడు ఆ పిఎంసి కోసం ఒక కెమెరా కావాలి అన్నప్పుడు ఆయన స్పందించిన తీరును చూసి పత్రి సార్ సార్ని ఈ కంపెనీకి డైరెక్టర్గా చేశారు. సో ఈరోజు ఏడు సంవత్సరాలను పూర్తి చేసుకుని ఈ కంపెనీ ఎనిమిదవ సంవత్సరంలో ప్రయాణం చేస్తుంది. ప్రతి సంవత్సరము ఆయన సపోర్ట్ చేస్తూనే ఉన్నారు. అది సార్ యొక్క గ్రేట్నెస్. Sir message.
ముందుగా మనందరి గురువు గారు అయినటువంటి డాక్టర్ బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి కృతజ్ఞతలు తెలియజేయాలి. అదేవిధంగా ఇక్కడ మన హనుమంతరాజు గారు ఉన్నారు, పిఎంసికి వెన్నుముక, సార్కి కూడా కృతజ్ఞతలు. అదేవిధంగా మన P M C directors plus P M C staff plus P M C trust members ఆధ్వర్యంలో వాళ్ళ సమక్షంలో ఈరోజు పుట్టినరోజు జరుపుకోవడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. Thank you very much.
వారి ఆనందంలో వారు తన్మత్వంలో ఉండారు. ఇంత బాగా నా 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 జీవితంలో ఇంతమంది ముందు జరుపుకోవడం నాకు ఫస్ట్ అంటున్నారు. ఆనందంలో ఉండరు, ఆనందంలో ఉంటాం ఉంటాం అది గుడ్.
అంటే పిఎంసికి ఎట్లయితే స్టార్టింగ్లో ఇచ్చారో అలాగే పిఎంసి ట్రస్ట్ స్టార్ట్ అయినప్పుడు కూడా మరి సారు మేడం కలిసి చాలా పెద్ద మొత్తంలో ట్రస్ట్కి సపోర్ట్ చేయడం జరిగింది. ఒకసారి మళ్ళీ ధన్యవాదాలు తెలియజేసుకుందాం.
సార్ సార్ చేతుల్ని మీరు కూడా పట్టుకోండి. Happy birthday to you.
Happy birthday to you, happy birthday to you Subbarao sir.
Subbarao sir ఎంత గ్రేట్ పర్సనో.
ఇక టిష్యూ పేపర్.
మనం ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే సుబ్బారావు సార్ ఎంత గ్రేటో వారి సతీమణి లక్ష్మీ మేడం ఆవిడ అంతే గ్రేటు. గట్టిగా చప్పట్లు కొడదాం లక్ష్మీ మేడంకి. ఎందుకంటే సారు ఏ ఒక్క రూపాయి ఎక్కడ ఇవ్వాలన్నా ఇద్దరూ ఆలోచించి ఇద్దరు డెసిషన్ తీసుకొని ఎంతో డబ్బు పిఎస్ఎస్ఎంలో అన్ని విభాగాలకు ఎంతో అద్భుతంగా సేవ చేస్తున్నారు. ఈ సందర్భంగా సుబ్బారావు సారు సతీమణి లక్ష్మీ మేడంకి గట్టిగా చప్పట్లు కొడదాం. వారి అబ్బాయిలు ఇద్దరు కూడా గొప్ప మాస్టర్స్. అయితే మేమేం కోరుకుంటున్నాం అంటే సార్, ఈ సందర్భంగా మేడం గురించి చెప్పండి. ఎప్పుడు మేడం ధ్యానం చేసుకుంటుంటారు, మౌనంలో ఉంటారు ఎక్కువ, హైలీ ఇంట్యూషన్ పర్సన్ అనమాట. సో సార్ మేడం గురించి ఈ సందర్భంగా.
అందరూ నేను చేశానని చెప్పి చెప్తున్నారు. ఈ ధ్యాన పరిచయం అనేది లేకపోతే మనమందరం ఇక్కడ కలవలేము. ఆ ధ్యాన పరిచయం ద్వారా పత్రి గారి ద్వారా మనం అందరం కలిసాము. కాకపోతే నేను పిఎంసికి స్టాప్ సపోర్ట్ చేయటం అంటే నాకు సారు పత్రి సారు ముందు రోజు నెల్లూరులో కళ్ళల్లో కళ్ళు పెట్టి చూశారు. దానికి ముందు కూడా రెండు మూడు సార్లు చూశారనమాట నన్ను. అంటే సార్ చూశారంటే నా ద్వారా ఏదో జరగాల్సిన వర్క్ ఉందని నాకు తెలుసు, కానీ అది ఏ వర్కో తెలియదు. ఆ మరుసటి రోజే సార్ చూసిన మరుసటి రోజే ఆనంద్ గారు మరి నవకాంత్ గారు ఇద్దరు మా ఇంటికి వచ్చి ఇలా ఛానల్ స్టార్ట్ చేస్తున్నామని అన్నారు. అన్న వెంబడే మాకు ఎప్పటి నుంచో ఉండేది లోపల, అంటే ఎంతోమంది గురువులది ఛానల్లో వస్తుంది, మన గురువు గారిది కూడా రావాలి అనేది ఉండేది. కాకపోతే నేను మా మిస్సెస్కి చెప్పలేదు, ఆమె నాకు చెప్పలేదు, అలా అనుకోలేదు. వీళ్ళు వచ్చినప్పుడే మాకు ఇద్దరికి ఒకేసారి అనిపించటం, అంటే ఈ ఛానల్ వస్తుందంటే మాకు చాలా ఆనంద బాష్పాలు వచ్చినాయి. అలా సపోర్ట్ చేయటం. అప్పటికి ఐదో రోజు మా మిస్సెస్ మౌనంలో ఉన్నారు. కాకపోతే వీళ్ళు ఆనంద్ గారు నవకాంత్ గారు వచ్చినప్పుడు మేడం ఈరోజు మాట్లాడండి, మౌనం వదిలేసేయండి అంటే లేదు అని మౌనంలో ఉన్నారు. ఏ చేయాలన్నా మేము ఇద్దరం అనుకొని చేస్తాం, ఆమెకు తెలియకుండా నేను చేయను, అలా జరుగుతూ ఉంటుంది. ఇద్దరు మాట్లాడుకొని చేస్తాం, నిర్ణయం తీసుకుంటాం, అప్పుడు ఏ ఇబ్బంది ఉండదు. ఒకరికొకరు సపోర్టు, ఆమె సపోర్ట్ వల్ల నేను చేయగలుగుతున్నాను, లేదంటే చేయలేము. మా పిల్లలు కూడా చాలా కామ్గా ఉంటారు, కామ్ గోయింగ్, మంచి పిల్లలు. Thank you much.
Made for each other అంటే ఇది, అంటే పర్సనాలిటీ కాదు, ఎర్రగా బొర్రగా ఇద్దరు అది కాదు. మేడ్ ఫర్ ఈచ్ అదర్ అంటే ఇలా ఒకళ్ళొకళ్ళ గుణగణాలు, ఒకళ్ళ మాట ఒక మాట, నీ నువ్వేంటే నేవంటే నేను, నువ్వేం చేస్తే నేను చేస్తా నేను చేస్తా అలా ఉంటుంది కదా. అది అది మేడ్ ఫర్ ఈచ్ అదర్ అంటే డెఫినేషన్. ఓకే, మన సుబ్బారావు గారు ఆ లక్ష్మీ మేడం గారు ఇద్దరు made for each other. Thank you.
Thank you.
Thank you very much sir. ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం. Thank you sir, thank you very much. బాగుంది ఇలా సెలబ్రేట్ చేసుకోవడం.
First time sir మాకు ఎందుకో సార్ సార్.
జన్మదినమిదం హై ప్రియాసకే, జన్మదినమిదం I ప్రియాసకే, శంతనోతు తే భవసాగరసం, శంతనోతు తే భవశతాయుషం. జన్మదినమిదం హై ప్రియాసకే, జన్మదినమిదం హై ప్రియాసకే, శంతనోతు తే భవశతాయుషం, శంతనోషు తే భవశతాయుషం. Many more happy returns of the day, sir.
Credit goes to Sangeetha Babu. Haribabu అంటే సంగీత బాబు.